Hi guys, welcome back to our channel Raju village vlogs. అసలు ఇందిరమ్మ ఇండ్లు ఎక్కడ దాకా వచ్చినాయి, అసలు వాటి కథ ఏంది, అసలు ఈ రేషన్ కార్డులు ఎప్పుడు వస్తాయి, మళ్ళీ ఏదో లోన్లు అంటున్నారు, ఆ లోన్లు రావాలంటే మరి రేషన్ కార్డులు కావాలి, ఇప్పుడు అప్లై చేసిన వాళ్ళ పరిస్థితి ఏంది, మరి ఈ నెల 5, 6 ఆ తారీఖు వరకే లాస్ట్ డేట్ అన్నారు. అసలు ఆ పూర్తి డీటెయిల్స్ ఏంది బ్రో ఒకసారి మనకు చెప్తావా బ్రో? మన మిత్రుడైన జీనియస్ గ్లోబల్ ఇలా ఆఫీస్ కాడికి అయితే మనం రావడం జరిగింది. ఇతనైతే మనకు పూర్తి వివరాలు అయితే మనకు ఇప్పుడైతే మనకు చెప్తాడు ఇక. ఓకేనా?
ఓకే, ముందుగా నా స్టూడియోకి వచ్చిన మీకు ధన్యవాదాలు రాజు.
చెప్పు బ్రో.
నేను రాజును రాజు కాకుండా లోకల్ బాయ్ అని పిలుస్తా ఎక్కువ, ఎందుకంటే దీంట్లో మన రాజు పాత్ర కూడా ఉంటుంది. మనకు కొన్ని తెలియని సిచ్యువేషన్లో కొన్ని కొన్ని ఎలా చెప్పాలని కూడా మనకు చెప్పిన సందేశం కూడా ఉన్నది. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఇందిరమ్మ ఇల్లు గురించి మాట్లాడుకుందాం. ఇందిరమ్మ ఇల్లు పరిస్థితి ఎట్లున్నదంటే ఇప్పుడు కొంచెం దయనీయంగా మారిపోయింది. ఎలాగా అంటే ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించింది తెలంగాణలో ఆందోళన తయారైంది. ఫస్ట్ చాలామందికి గుడిసెలలో ఉన్న వాళ్ళు ఉన్నారు, తడకలలో ఉన్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది చెన్నెలు కట్టుకున్నారు, కొంతమంది పెంకుటిళ్ళలో కూడా చాలామంది ఉన్నారు. సో దానికి సంబంధించి ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ ఏం చేస్తామంటే నిరుపేదలకే ఇల్లు ఇస్తా అని చెప్పి అంటున్నది. అది మీకు తెలిసిన ముచ్చటే, నేను కూడా కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇందులో కొంచెం ట్రిక్ ఏది ఉందంటే ప్రభుత్వం ఏం చేస్తూ ఉందంటే 5 లక్షల రూపాయలు సాయం చేస్తా అంటున్నది నిరుపేదలకు. అయితే ఇలా కొన్ని కేటగిరీలు పెట్టిర్రు, మీకు తెలిసే ఉంటాయి. కొన్ని కేటగిరీలలో ఏంటిది అంటే L1, L2, L3 ఈ 3 కేటగిరీలు పెట్టిర్రు. ఈ 3 కేటగిరీల వాళ్ళ దాంట్లో మొదటి కేటగిరీ L1 వాళ్ళకు ప్రాధాన్యత ఏంటిది అంటే ఎవరైతే బెనిఫైలు ఉన్నారో వాళ్ళకి ప్రధానంగా ఏం చూస్తారు అంటే ల్యాండ్ ఉందా లేదా అది ఒకటి చూస్తారు. ఒకవేళ ల్యాండ్ ఉంటే మాత్రం L1 కింద కన్వర్ట్ చేస్తారు. ఆ ల్యాండ్ కలిగి అలాగే పూరి గుడిసెలో అయినా పెంకుటిల్లో అయినా మెడతల ఇల్లు, ఇక మొత్తానికే ఇల్లు లేదు, ఇక వీళ్ళకు L1 కింద వేసేసి మొదటి విడతగా వీళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే ప్రయత్నం ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ఇక L2 వాళ్ళను ఎలా చేసింది అంటే 2 గుంటల భూమి ఏదైతే ఉందో అది లేకుండా ఉన్న వాళ్ళను ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కొంత జాగా నిర్ణయించింది. ఏంటిది అంటే 290 చదరపు గజాలు భూమి ఉండాలి, అంటే 2 గుంటల నరకు వస్తుంది అది. ఆ భూమి ఉన్న వాళ్ళకు ఇల్లు ఇస్తుంది. ఇప్పుడు L2 వాళ్ళని ఏం చేసింది అంటే భూమి లేని వాళ్ళను, రెంటలు ఉండే వాళ్ళను, అట్లనే ఇంకా కొంచెం గవర్నమెంట్ ఉద్యోగులు ఎవరైనా ఉన్నా కానీ మిగతా క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటారో వాళ్ళను L2 వాళ్ళ కింద కన్వర్ట్ చేసింది. ఇక L2 వాళ్ళ పరిస్థితి ఎలా ఉన్నది అంటే వాళ్ళకు భూమి కావాలి, అలాగే ఈ ఆర్థిక సాయం 5 లక్షలు కావాలి. కాబట్టి వాళ్ళను L2 కింద డివైడ్ చేసి వాళ్ళకు సెకండ్ విడత లెక్క ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నది. ఇక L3 వాళ్ళని ఏం చేసింది అంటే గత ప్రభుత్వం ఎప్పుడు మన తెలంగాణ రాకముందు ఏమైందంటే కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలించినప్పుడు కొంతమందికి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన బిల్లులు ఇచ్చింది. ఆ బిల్లులు ఏదైతే ఉన్నదో చాలామంది తీసుకున్నారు, కొంతమంది ఇల్లు కట్టుకున్నారు, కొంతమంది ఇల్లు కట్టుకోలేదు, కొంతమంది సగం బిల్లు వచ్చింది, కొంతమంది బిల్లు రాకుండా సిమెంట్ బత్తాలు కొంతమందికి వచ్చినాయి. అట్లా కొంతమందికి ఏమైంది అంటే మళ్ళీ కొంతమంది పేర్లు పెట్టుకొని ఏం చేశారు అంటే మధ్యలో దళారులు ఏం చేసారు, మళ్ళీ పేరు చెప్పి చాలామంది బిల్లులు ఎత్తుకున్నారు. ఇదంతా వగైరా అయిపోయింది అనమాట. వీళ్ళందరినీ ఇవన్నీ జరిగిన వాళ్ళు ఏం చేశారంటే L3 వాళ్ళని పెట్టారు. L3 వాళ్ళని ఇంకో కొంతమంది ఎవరు అంటే గవర్నమెంట్ ఉద్యోగులు, బిజినెస్ చేసే క్యాండిడేట్స్, బిల్డింగ్లు కలిగిన వారు, సంవత్సర ఆదాయం ఎక్కువ ఉన్న వాళ్ళు, ఇదివరకు ఇందిరమ్మ ఇల్లు సంబంధించిన బిల్లు తీసుకున్న వాళ్ళు, డబల్ బెడ్రూమ్ ఇల్లు తీసుకున్న వాళ్ళను L3 కింద పెట్టింది. ఇక L3 అనేది పూర్తిగా రిజెక్టెడ్ లిస్ట్ అనమాట. ఇది వీళ్ళకి ఇల్లు వస్తాయి అనేది కూడా చెప్పలేం, అసలు రాదు కూడా. ఇక L2 వాళ్ళది ఏంటి అంటే ఇక రెండో విడత వీళ్ళకి భూమి కొనియాలి మరియు ఇల్లు ఆర్థికంగా 5 లక్షలు సాయం చేయాలి. ఇక సాయం చేయాలి కాబట్టి వీళ్ళని L3 కింద పెట్టి L2 కింద పెట్టారు కాబట్టి సో వీళ్ళకి సెకండ్ విడత కొంచెం టైం తీసుకొని ఇచ్చే పొజిషన్లో ఉన్నారు. వీళ్ళకు 100% వస్తాయి ఇందిరమ్మ ఇల్లు, కానీ కొంచెం టైం పట్టుద్ది. అది 6 నెలల 1 ఇయర్ అనేది మాత్రం తెలియదు. మొత్తానికైతే కొంచెం టైం బట్టి అయితే ఇందిరమ్మ ఇల్లు వస్తాయి. ఇక L1, ఈ L1 వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు పక్కా, ఇక వాళ్ళు కన్ఫర్మేషన్, ఇక వాళ్ళు రంది పడాల్సిన అవసరం లేదు, 100% వాళ్ళదే ఇల్లు. ఇక L1లో వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ చింతపడాల్సిన అవసరం లేదు, కంపల్సరీగా వీళ్ళకు ఇందిరమ్మ ఇల్లు అనేది వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ దఫానో సెకండ్ దఫానో ఫేజ్ 1 ఫేజ్ 2లో ఇవి పెడుతున్నారు కదా, దాంట్లో 100% L1 వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు పక్కగా వస్తుంది. L2 L1 వాళ్ళకు ఏ బేఫికార్ ఏం లేదు, 100% ఇల్లు వస్తుంది, కొంచెం లేటు వస్తుంది అంతే. ఇక చాలామంది ఎట్లున్నది అంటే ఇల్లు లేని వాళ్ళు, మొత్తమే లేని వాళ్ళు, అట్లే ఒక గుంట గుంట 2 గుంటల భూములు జాగున్న వాళ్ళు కూడా L3లో కింద పెట్టిర్రు. అది సాఫ్ట్వేర్ ప్రాబ్లం వల్ల కొంచెం వెరిఫికేషన్ ప్రాబ్లం వల్ల పెట్టిర్రు. అదేం కాదు, ప్రతి ఒక్కరు దానికి దిగులు చెందాల్సిన అవసరం లేదు. దాన్ని L3లో ఉన్న ఎవరైతే అప్లికెంట్ ఉన్నారో చక్కగా వెరిఫికేషన్ చేసి మళ్ళీ L1 పట్టుకొస్తారు. ఇక మీరు దాంట్లో బాధపడాల్సిన అవసరం లేదు. ఇక కరెక్షన్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి ఇల్లు వచ్చిన తర్వాత కరెక్షన్స్ పెద్దగా మనకు మ్యాండేటరీ ఏం కాదు. మనకు కావాల్సింది ఇల్లు, పేరు ఎలా ఉంటుంది, ఊరు ఎలా ఉంటుంది, ఇట్లయితే శాంక్షన్ వస్తుంది. ఏదైనా ప్రాబ్లం కరెక్షన్ ఉంటే మీరు ఈ సైట్ ఉన్నది కదా, ఈ సైట్లో మీరు ఇక్కడ గ్రేవెన్స్లో పెట్టుకోండి, ఏం కాదు, ఇక్కడ గ్రేవెన్స్లో ఉంటుంది, పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. ఎట్లా మీకు వచ్చిన ఇల్లు వచ్చిందా రాలేదా అని తెలుసుకోవడానికి ఇక్కడ మోర్ ఆప్షన్ ఉంటుంది. మీరు అప్లికెంట్ సెర్చ్ అని కొట్టుకోవచ్చు, ఆధార్ నెంబర్ కొట్టవచ్చు. ఇక ఈ సైట్ రావాలంటే క్రోమ్లో telangana.indirammaillu.gov.in అని ఒక సైట్ ఉంటుంది, దాంట్లో మీరు కొట్టుకోవచ్చు. ఇగో ఇదే సైట్, దాన్ని మీరు చేసుకోవచ్చు. ఇది ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించిన అప్డేట్. ఇక రానున్న రోజులలో వస్తాయి ప్రతి ఒక్కరికి, దీని మీద దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఇక రేషన్ కార్డుల విషయాన్ని చూసుకుంటే ఇక రేషన్ కార్డులు వాయిదా పడుకుంటూనే పోతున్నాయి. ఇక అది జూనా జూలయా ఎప్పుడు అనేది దానికి ప్రభుత్వం నిర్ణయించిన డేట్లలో ఇస్తుంది. ఇక రేషన్ కార్డులు చాలామంది గ్రామ సభలలో పెట్టుకున్నారు, మీ సేవలలో పెట్టుకున్నారు. అవి ప్రభుత్వం దృష్టికి పోయినాయి. సెక్రటరియట్లో, పౌర సరఫరాల శాఖ, అక్కడిక్కడ ఎవరైతే ఉన్నారో కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు అందరూ లిస్ట్ అవుట్ అయిపోయింది. మీరు ఇందిరమ్మ ఇల్లు రేషన్ కార్డుకు సంబంధించి ఏదైతే స్టేటస్ చూసుకోవాలనుకుంటే మన ఛానల్లో జీనియస్ గ్లోబల్లో ఏం చేశానంటే మీ రేషన్ కార్డ్ స్టేటస్ ఇలా చూసుకోండి అని ఒక వీడియో చేసిన నేను. కావాలంటే ఈ బ్రదర్ ఛానల్లో డిస్క్రిప్షన్లో లింక్ కూడా పెడతాడు, మీరు ఆ లింక్ ఓపెన్ చేసి దాంట్లో మీ స్టేటస్ కూడా చూసుకోవచ్చు. అది కూడా చేసిన వీడియో చేసిన, మీరు చూసుకోండి, నో ప్రాబ్లం. అలా మీ సేవ నుంచి ఇచ్చిన దరఖాస్తు నెంబర్ అయినా కానీ, గ్రామ సభలలో ఇచ్చిన 7 అంకెల నెంబర్ అయినా కానీ దాని ద్వారా మీరు చూసుకోవచ్చు. ఇక యువ వికాసాన్ని చూసుకున్నట్టయితే ఇక యువ వికాసం కావాలి అంటే కంపల్సరీగా మ్యాండేటరీ రేషన్ కార్డు కావాలి. ఇప్పుడు రేషన్ కార్డు కావాలంటే చాలామంది 55% దాకా రేషన్ కార్డు లేని వాళ్ళే ఉన్నారు. ఇక మిగతా వాళ్ళకు రేషన్ కార్డు వాళ్ళకే అప్లికేషన్ తీసుకుంటుంది. అదైనా ఇంట్లో ఎంతమంది ఉంటే అంత అప్లికేషన్ తీసుకోదు. ఒక రేషన్ కార్డు ఒక అప్లికెంటే, ఫాదర్ అయినా కొడుకైనా తల్లి అయినా కూతురైనా, ఈ నలుగురు ఇట్లా ఎవరో ఒక్కరే పెట్టుకోవాలి. పెట్టుకుంటే అది రాజీవ్ యువ వికాసం ఎలిజిబుల్. దాని ఏజ్ 18 నుంచి 60 సంవత్సరాలకు పెట్టిర్రు, 60 సంవత్సరాలకు ఉన్న క్యాండిడేట్ కూడా పెట్టుకోవచ్చు. అది గ్రామ సభలల్లో ఫైనల్ చేస్తారు, గ్రామాలలో లిస్ట్ చేస్తారు. ఎంపీడీఓ, ఆ పై స్థాయి అధికారులు, కార్యదర్శులు వీళ్ళందరూ ఫైనల్ లిస్ట్ చేసేసి ఎవరు ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళకు ఇచ్చేస్తారు. ఇది రాజీవ్ యువ వికాసం. ఇది అట్లనే రాజీవ్ యువ వికాసం ఏంటంటే కొంచెం డేట్ పెంచాలి. చాలామందికి రేషన్ కార్డు లేవు కాబట్టి ఉపాధి కల్పిస్తా అంటున్నారు కాబట్టి ఉపాధి కల్పించాలి అంటే రేషన్ కార్డు కంపల్సరీ కావాలి. సో అలాంటప్పుడు రేషన్ కార్డు లేనివానికి ఉపాధి ఎలా కల్పిస్తారు? కల్పించరు కదా. సో లేనప్పుడు రేషన్ కార్డు ప్రక్రియ ఆగిపోయింది కాబట్టి రాజీవ్ యువ వికాసం నిరంతరం కొనసాగించాలనే ఒక పెట్టాలి, నిరంతరం కొనసాగించాలి రేషన్ కార్డు. లేదంటే ఇదే నెలలో 28దో 29దో 30 తారీఖు ఏం చేయాలంటే కొత్త రేషన్ కార్డు అందరికి ఇష్యూ చేస్తే వీళ్ళు రేషన్ కార్డు లేని వాళ్ళు పెట్టుకునే ఛాన్సెస్ ఉన్నది. సో రాజీవ్ యువ వికాసంలో రేషన్ కార్డు మ్యాండేటరీ అన్నప్పటికీ లేని వాళ్ళ పరిస్థితి ఎట్లా మరి? ఇప్పుడు లేని వాళ్ళకు ఉపాధి ఎలా కల్పిస్తారు? ఇప్పుడు రేషన్ కార్డు ఉన్న దాంట్లో బలిసినోడు ఉన్నాడు, పేదోడు ఉన్నాడు. సరే పేదోడు అప్లికెంట్ పెట్టుకుంటాడు కావచ్చు, రేషన్ కార్డు లేదు, మరి ఎలా వాళ్ళకు ఉపాధి కల్పించాలి కదా. రేషన్ కార్డు ఊళ్ళకి ఉపాధి కల్పిస్తామంటే వీళ్ళు కూడా పౌరులే కదా, వీళ్ళు కూడా తెలంగాణ బిడ్డలే కదా, వీళ్ళు కూడా చదువుకున్నారు కదా. సో అలాంటప్పుడు దీన్ని పెంచాలన్నా పెంచాలి, లేదంటే రేషన్ కార్డులు ఈ 2 రోజులు ఇవ్వాలి, ఏదో ఒకటి చేయాలి. చేస్తేనే అందరికీ సమాన భాగంగా ఉపాధి కల్పించిన వాళ్ళు అయిపోతారు. అందుకే నేను ఎవరిని హెచ్చరిస్తలేను, సో చెప్తాను ఇది విషయం అని మాత్రం నేను చెప్తా ఉన్నాను అనమాట. ఇది అసలు కొన్ని మనకు తెలిసిన వరకు ముచ్చట. ఇంకేదన్నా ఉంటే అప్డేట్ చేద్దాం నెక్స్ట్ వీడియోలో అయినా కానీ. ఇంకా పూర్తిగా మనకు అప్డేట్ వస్తూనే ఉంటా ఉంటుంది ఇందిరమ్మ గురించి, రాజ్య యువ వికాసం గురించి, రేషన్ కార్డుల గురించి. ఏదేమైనా కానీ ఇందిరమ్మ ఇల్లు పేదోడికే రావాలి, పేద మధ్యతరగతి కుటుంబంలోనికి రావాలి కంపల్సరీగా. ఈ రాజ్య యువ వికాసం కూడా ఎంప్లాయ్మెంట్ లేనివానికే కల్పించాలి. ఈ రేషన్ కార్డు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు తొందరగా ఇచ్చే ప్రయత్నం చేయాలి. ఈ మూడింటిని కొంచెం దృష్టిలో పెట్టుకోవాలి అంతే, అయితేనే పని అవుతుంది. ఇదే అసలు నాకు తెలిసిన మ్యాటర్ ఇది. సరే ప్రతి ఒక్కరు దీన్ని చూస్తూనే ఉండండి. అట్లనే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి కూడా. మీరు లైక్ చేస్తే ఇంకా మీకు కంటెంట్ బాగా పెడతాడు మన లోకల్ బాయ్. మీ లైక్ ఈ వీడియోకు ఒక 2K likes target పెడుతున్నా, చూద్దాం మీ ఈ మ్యాటర్ మీకు నచ్చిందా నచ్చలేదా అనేది మీకు తెలుస్తుంది. ఒక 2000 లైకులు ఈ వీడియోకి టార్గెట్ పెడుతున్నా, చూద్దాం. ఒక 1000 సబ్స్క్రైబర్లను కూడా నేను దీనికి టార్గెట్ పెడుతున్నా. మీ ఆడియన్స్ ఎలా ఉందో నేను లోకల్ బాయ్ ద్వారా చూసి మీకు నేను రిప్లై ఇస్తాను. ఓకే అన్న, నమస్తే.